Peddapalli జిల్లాలో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. రాఘవాపూర్ కన్నాల మధ్య పదకొండు బోగీలు పట్టాలు తప్పినట్లుగా తెలుస్తోంది. ఢిల్లీ టు చెన్నై ప్రధాన మార్గంలో రైళ్ల రాకపోకలకు తీవ్రమైన అంతరాయం ఏర్పడింది. గూడ్స్ పట్టాలు తప్పడంతో ఎక్కడికక్కడ పట్టాలపై రైళ్లు అక్కడికక్కడే నిలిచిపోయాయి. రైట్గా బులెటిన్లో విజువల్స్ చూస్తున్నాం. పెద్దపల్లి జిల్లాలో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. రాఘవాపూర్ కన్నాల మధ్య పదకొండు బోగీలు పట్టాలు తప్పినట్లుగా తెలుస్తోంది. ఢిల్లీ చెన్నై ప్రధాన మార్గంలో ఈ ప్రమాదంతో రైళ్ల రాకపోకలకు తీవ్రమైన అంతరాయం ఏర్పడింది. గూడ్స్ పట్టాలు తప్పడంతో ఎక్కడికక్కడ పట్టాలపై రైళ్లు నిలిచిపోయాయి.
ఓకే.